అందరికీ నమస్కారం. Welcome to news local. దివంగత వంగవీటి మోహన్ రంగా కొందరివాడు కాదని అందరివాడని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. మండపేట మండలం ఏడిద సీతానగరంలో రంగా వి- విగ్రహావిష్కరణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు సంక్షేమమే ధ్యేయంగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తన ప్రాణాలు పణంగా పెట్టిన రంగా చిరస్మరణీయుడని తోట కొనియాడారు. వంగవీటి మోహన్ రంగా పేదల పక్షపాతిగా ఆనాటి ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేశారని పేర్కొన్నారు. రంగాకు పెరుగుతున్న ప్రజాదరణను ఓర్వలేని కొందరు రంగాను భౌతికంగా దూరం చేశారని తోట ఆరోపించారు.
వర్గం బలమైనటువంటి సామాజిక వర్గం వీళ్ళతోటి ఉండటం వల్ల మనకి ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా వీళ్ళందరూ మనకు నిలబడతారనేటువంటి ఒక నమ్మకాన్ని మాత్రం కల్పించాలి మీరు అందరిలోని కూడా. ఆ విధంగా మనమే ఉన్నామని చెప్పేసి మనమే ఇరవై కాకుండా ఉన్నటువంటి చిన్న చిన్న కులాల్లో ఉన్నటువంటి చాలా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకుంటూ గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా అది పార్టీలకి కులాలకి అతీతంగా కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ మీకు చెప్పేది, ఇక్కడ మనం ఏదైతే మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని మీరందరూ కూడా గ్రామ సర్పంచ్గా చేసుకోవడం జరిగింది. గతంలోని యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా లేనటువంటి గౌరవం చక్రవర్తికి వచ్చినటువంటి గౌరవం కాదు, మీ అందరికి వచ్చినటువంటి గౌరవం అది. ఈ విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకుని చక్రవర్తి గారు కూడా మీతోటి ఏ విధంగా ఉండాలో ఉంటూ మిమ్మల్ని అందరినీ ఏ విధంగా కలిపికెళ్తారో వెళ్ళాలో వెళ్తూ మనందరి గౌరవం నిలబెట్టేటువంటి విధంగా కార్యక్రమాలు చేయాలనేటువంటిది మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఎక్కడి నుంచో ఈ రోజుని ఈ మారుమూల గ్రామంలో ఈ రంగా గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడానికి మేమున్నాం. మీరెవరూ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడక్కర్లేదు, మేము చూసుకుంటామని చెప్పేసి దీనికి ముందుకు వచ్చినటువంటి బుజ్జి గారు కానీ లేకపోతే గణేష్ కానీ వీళ్ళు మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అంత దూరం నుంచి ఈ కార్యక్రమాన్ని గురించి వచ్చినందుకు మరొకసారి ఈ గ్రామం తరపుని ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గణేష్ గారిని కానీ లేకపోతే బుజ్జి గారు కానీ మాట్లాడవలసిన కోరుతున్నాను.